ప్రభుజీ ఆహారం విషయానికి వస్తే చాలా మంది ఈ మధ్య కాలంలో నాన్ వెజ్ ఫుడ్ కి ఎక్కువ అలవాటు పడిపోతున్నారు ఎక్కువగా మాంసాహారం తింటున్నారు నిజంగా మాంసాహారం అనేది తినడం తప్పంటారా ప్రభుజీ మనకి ఎప్పుడైనా దోమ కుట్టినప్పుడు మీకు ఏమనిపిస్తుందండి నొప్పి బాధ కలుగుతుంది ఏమంటారు అప్పుడు అనిస్తారు కొంతమంది అయితే అరే దోమ ఎక్కడ ఉందో పట్టుకుంటారా దాన్ని ఎలా అయినా చంపేయాలి బాట్లు తీసుకొని ఏమంటారు మీరు యుద్ధానికి వెళ్ళినట్టు దోమలని కాలబడి దోమలు చంపేస్తే ఇంత పెద్ద శరీరం ఇది ఇంత చిన్న దోమ ఇంత చిన్న చీమ చీమ కుడితే అబ్బో చీమ కుట్టింది నీళ్లు పోసేయండి చీమ తీసేయండి లక్ష్మణ్ రేఖ పెట్టేసేయండి ఇంత పెద్ద శరీరంలో ఏదో ఒక మూలన ఇంత చిన్న నొప్పి వస్తేనే భరించలేని మనము ఒక ప్రాణిని ఒక కత్తి తీసుకొని గొంతు కోసేసి అది విలవిలలాడుతూ రక్తం కక్కేసి అలాంటి నొప్పి వేరే వాళ్ళకి ఇవ్వడానికి ఎలా సిద్ధం అవుతామండి ఒకసారి చెప్పండి ఏమంటారు మీరు రైట్ అంటారా మనం ఇంత చిన్న నొప్పిని కూడా భరించలేమాయే కానీ మనం ఏ ప్రాణిని ఎలాగైనా హింసించచ్చు అనే భావన వస్తే రేపు అది విస్తీర్ణం అవుతుంది అనమాట బికమ్ హార్డ్ హార్టెడ్ ఇప్పుడు ఒక ప్రాణి కష్టాన్ని చూస్తూ మనకి మన మనసు చలించలేకపోయింది అనుకోండి రేపు రొద్దున ఇంకొక మనిషి కష్టాన్ని చూసి కూడా మనం చలించలేకపోతాం మన తోటి ఉండే వాళ్ళ కష్టాలు అసలు కష్టాన్ని అర్థం చేసుకొని మనస్తత్వం వచ్చేస్తుంది కష్టం ఎవరికైనా కష్టం కదండి ఒక ప్రాణిలో కష్టం చూడని వాడివి మనిషిలో కష్టం ఎలా చూడగలుగుతున్నా మనిషిలో కష్టాన్ని చూసిన వాడివి ప్రాణిలో కష్టాన్ని ఎందుకు చూడలేకపోతున్నావో మనిషికి ఒక జీవుడికి ఏంటి డిఫరెన్స్ చెప్పండి వాళ్ళకి ఫ్యామిలీ లేదా వాళ్ళకి పిల్లలపైన ప్రేమ లేదా అది జీవించాలి అని అనుకోవట్లేదా ఒక కోడినో ఒక మేకనో అనుకోండి అదేమన్నా మీ దగ్గరకు వచ్చి నా గొంతుకు వసేసే ఈ రోజు బిర్యానీ వండుకొని తిను అని చెప్తుంది అదేమన్నా విలవిల్లా ఆడిపోతుంది భయం అయిపోతుంది ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఈ ప్రపంచంలో అన్ని చోట్ల ఆ అయ్యే భూకంపాలు టోర్నాడోస్ దానికి ఒక థియరీ ఉంది సైంటిఫిక్ థియరీ తెలిసిన మీకు ఎప్పుడైతే మనం ఇంత జీవహింస ప్రాణిహింస అనేది జరుగుతుందో ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ అన్ని కలెక్ట్ అయ్యి కలెక్ట్ అయ్యి ఒకసారి మాస్ డిస్ట్రక్షన్ చేస్తుంది అనమాట ఓకే భూకంపాలు రావటం సునామీలు రావటం టోర్నాడోలు రావటం ఫారెస్ట్ ఫైర్స్ రావటం ఇవన్నీ ఎందుకు ఈ వైపరీత్యాలు అన్నీ ఎందుకు వస్తున్నాయి అని అంటే ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ వల్ల ఓకే కాబట్టి మనం జీవహింస తెలిసి తెలిసి ఎవరిని తెలియకుండానే మనం ఎంత ఇబ్బంది పెడుతున్నామండి ఓ బిల్డింగ్ కట్టాలి అంటే పాపం కింద ఎన్ని పాములు పోయాయో ఎన్ని ఎన్ని చీమలు పోయాయో ఎన్ని ప్రాణులు కోల్పోతాయో ఒక రోడ్ వేయాలన్నా మనం రోడ్ పైన పోతూ వెహికల్స్లో ఉంటే మనకి ఎన్ని తెలుసు చెప్పండి తెలిసి తెలియక ఎన్ని చేస్తున్నాం మనం వెజిటేషన్స్ గ్రో చేస్తుంటే ఎన్ని పోతాయో క్రాప్స్లలో తెలియకుండానే మనం ఇంత జీవహింస చేస్తున్నాం ఇంకా తెలిసి తెలిసి చేస్తే ఎలా చెప్పండి కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకోండి మన శాస్త్రం చెప్తుంది మాం సహ అంటారు మాంసం అని అంటారు కదండి అంటే నేను రేపు నీలాగా అవుతాను మాం సహా రోజు నేను నిన్ను చంపుతున్నాను రేపటి రోజున నువ్వు నన్ను చంపుతావు అది ఎగ్జాక్ట్ డెఫినేషన్ ఆఫ్ మాంసం ఈరోజు మనం ఏ జీవిని అయితే ఎంత బాధపడుతున్నామో అదే బాధ వంద రెట్లై మనం అనుభవించాల్సి వస్తుంది లేదా మన ముందు మనకు కావాల్సిన వాళ్ళు అనుభవిస్తారు కాబట్టి మనం అది ఒక ఎన్వార్న్మెంటల్ పర్స్పెక్టివ్గా చూసిన ఇప్పుడు మాక్సిమం సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ వెజిటేషన్ మొత్తం కూడా ఈ ఫార్మ్లో ఉండే యానిమల్స్కి తినిపించడంలో పోతుంది అదే కానీ మనం ఇప్పుడు చూడండి ఇప్పుడు ఇండియాలో మనం వెజిటేరియనిజం గురించి మాట్లాడితే ఓ ఎలా అంటున్నారు వెజిటేరియన్స్ ఎట్లా అవుతారు అది ఇది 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 దీనికి విరుద్ధం దానికి విరుద్ధం ఇది మా ఫ్యామిలీకి విరుద్ధం ఇది మాకి విరుద్ధం అని పెద్ద యుద్ధాలుస్తున్నారు ఫారినర్స్ అందరు వీగన్ కల్చర్ విన్నారా మీరు ఎప్పుడైనా వీగనిజం అని పెరిగిపోతుంది అక్కడ ప్లాంట్ బేస్డ్ డైట్ యానిమల్ దాన్ని వాళ్ళు టచ్ చేయరు అనమాట అని అంటారు మొత్తం మీరు చూస్తే మేము ఆస్ట్రేలియా మెల్బోర్న్ లో ఒక వీగన్ స్ట్రీట్ అని ఉంది మొత్తం రెస్టారెంట్స్ అక్కడ అమెరికాలో అన్ని చోట్ల ఇప్పుడు వీగనిజం పెరిగిపోయింది మీరు ఎక్కడికెళ్ళినా సరే వీగన్ అని చెప్తే మీకు ఒక్క డైరీ ప్రోడక్ట్ కూడా టచ్ చేయరు వాళ్ళు అలాంటి స్ట్రిక్ట్ వెజిటేరియన్ డైట్ ని వీగనిజం అని అంటారు కాబట్టి పాశ్చాత్య దేశస్తులు దానికి ఏం ఆధ్యాత్మికత అవసరం లేదండి నాన్ వెజిటేరియన్ ఆపేయడానికి మనుష్యత్వం ఉండాలంటే ఒక మనిషిగా నేను బాధపడుతున్నాను ఇంకొక ప్రా ప్రాణిని బాధ పెట్టకూడదు ఓకే ఇప్పుడు చూడండి మనం తింటే పది నిమిషాల్లో పోయే రుచికి ఒక ప్రాణినే చంపేస్తున్నాం అంటే ఎంత అన్యాయం చెప్పండి కాబట్టి అది ఆధ్యాత్మికంగా మంచిది కాదు సామాజికంగా మంచిది కాదు ఒక మానవుడికి అయితే అసలే మంచిది కాదు ఈ ప్రపంచంలో అంతా బాగుండాలి అని అంటే ఎవరిని మనం ఇబ్బంది పెట్టకూడదు ఆధ్యాత్మికత విషయం అయితే దూరం పెట్టేసేయండి మాంసాహారం తినేవాళ్ళు ఎప్పటికీ ఆధ్యాత్మికంగా ఒక్క అడుగు కూడా ముందుకెయ్యలేరు ఓకే ఇది సత్యం కానీ దిస్ ఇస్ ఫార్ బియాండ్ టు అండర్స్టాండ్ కానీ ఫస్ట్ మనిషిగా ఆలోచిద్దా ఒక ప్రాణిగా ఆలోచిద్దాం కాబట్టి భగవంతుడు అందరినీ సృష్టించినప్పుడు ఆయన అందరి అందరిపిత కదా మీరు ఒక ముగ్గురు తమ్ముళ్ళు అనుకోండి ఒక ప్రేమించి లాగి పెట్టారనుకోండి వాళ్ళ అమ్మ ఏమంటారు వాడేం ప్రేమిస్తున్నాను కదా వాడిని కొడతాను ఒప్పుకుంటారా వాళ్ళు అలానే భగవంతుడు ఎలా ఒప్పుకుంటాడండి నువ్వు మనిషిని మాత్రమే ప్రేమించి మిగతా జీవులందరినీ కూడా హింసిస్తూ ఉంటాయి నిన్నే మేము ఒక పోస్ట్ చూసాము ఇంటర్నెట్ లో అందులో ఉండి ఒక షార్క్ కిల్స్ ఇలెవెన్ పీపుల్ ఇన్ అన్ ఇయర్ ఒక షార్క్ ఒక పది పదకొండు మంది మనుషుల్ని చంపేస్తుందట తినేస్తుందట సంవత్సరంలో ఓకే ఒక ప్రదేశంలో జస్ట్ ఒక స్టాటిస్టిక్స్ చెప్తున్నారు అనమాట కానీ ఒక మనిషి పదకొండు వేల షార్క్ ని గంటలు చంపేస్తాడట తినడానికి దాని లెదర్ కోసం అని ఎంత అన్యాయం చెప్పండి కాబట్టి మనం ఈ అన్యాయాన్ని ఎంతగా ఆపగలిగితే అందరం ఎంత సాత్వికంగా ఎంత హింస ఫ్రీగా ఉండగలిగితే మన ప్రపంచం అంత బాగుంటుందండి మీకు ఇంకొక విషయం చెప్తాను మేము ఒక బుక్ చదివాం దాన్ని హౌ టు లీవ్ టు బి హండ్రెడ్ అని అంటారు వంద సంవత్సరాలు బ్రతుకు ఉండాలంటే సీక్రెట్ అందులో ప్రపంచంలో వంద సంవత్సరాలు పూర్తిగా బ్రతికిన ప్రదేశాలలో హయ్యెస్ట్ మెంబర్స్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ రీసెర్చ్ చేసి ఆ పుస్తకం రాశారనమాట అందులో తేలింది ఏంటి అని అంటే ఆర్ ఆల్ ఫ్రీ మాంసం అనేది వాళ్ళు స్వీకరించలేదు ఇప్పుడు ఏ డాక్టర్ దగ్గరికైనా మీరు వెళ్ళి అడగండి ఏదైనా మనకి ఇంత చిన్న జబ్బు రోగం వచ్చింది వచ్చిందనుకోండి ఫస్ట్ నాన్ వెజిటేరియన్ మానే అని చెప్తారట ఓకే కాబట్టి దట్ ఈస్ నాట్ నాచురల్ అస్ ఇప్పుడు చూడండి కార్నివోరస్ హర్బివోరస్ అని మనం వినే ఉంటాం కార్నివోరస్ అంటే మాంసాన్ని తినేవి హర్బివోరస్ అంటే చెట్నవి మనవి మన బాడీ మన నోటి నుంచి ప్రారంభం చేసుకొని మన డైజెస్టివ్ సిస్టమ్ మొత్తం కూడా హర్బిఓరస్ యానిమల్స్ లానే ఉంటుంది కార్నివోరస్ ఆనిమల్స్ లా తర్వాత కొంతమంది అంటారు మనకి ఈ రెండు కూరలు ఉన్నాయి కదా ఇక్కడ అంటే కూరలు ఉంటే నువ్వు పచ్చి మాంసాన్ని పట్టుకొని తినచ్చు కదా కానీ వండుకొని తింటున్నావు నువ్వు కార్నివోరస్ యానిమల్స్ అయితే అవి పచ్చి మాంసాన్ని పట్టుకొని వేటాడు తింటాయి మనం ఏమన్నా ఇప్పుడు ఒక మేకని తినేవాడు ఏమైనా మేక పైన పడి వాడిని చీల్చి తింటాడా లేదు కాబట్టి ది వెరీ థాట్ దట్ నువ్వు వండుకొని తింటున్నావు అని అంటే అది నీ శరీరానికి మార్చి కానీ నువ్వు తినలేవు అని కానీ ఇప్పుడు చూడండి సాలెడ్స్ లో మీరు ఏ కూరగాయలు వేసినా సరే కక్కర్ కరగా తినేస్తారు క్యారెట్లు తినేయచ్చు బీట్రూట్లు తినేయచ్చు ఏదైనా తినేయచ్చు పచ్చిగా కాబట్టి మనకి పచ్చిగా తింటే అరుగుతుంది ప్లస్ మన డైజెస్టివ్ సిస్టమ్ కార్నివోరస్ అనిమల్స్ డైజెస్టివ్ సిస్టమ్ చాలా చిన్నగా ఉంటుంది ఎందుకంటే అది వచ్చేస్తుంది బయటికి వెళ్ళిపోతుంది కానీ మనది మాత్రం లాంగ్ ఇంట్రెస్ట్ అయినా స్మాల్ ఇంట్రెస్ట్ అయినా డైజెస్ట్ చేసేదాన్ని న్యూట్రియన్ కాంప్లెక్స్ చేసి అన్ని శరీరానికి ఎనర్జీ అన్ని అప్పుడు కానీ బయటకు వస్తుంది కార్నివోరస్ అనిమల్స్ చూసినా నాలుగు తోటి నీళ్లు తాగుతాయి మనం ఎలా చేస్తామని మనం నోటుతో తాగుతాయి తాగుతాయి కాబట్టి ఇవన్నీ దేర్ ఆర్ మెనీ రీజన్స్ అటు సైంటిఫికల్ గా చూస్తే అటు హ్యూమన్ మేకప్ విధంగా చూస్తే ఎలా చూసినా సరే ఒక మనిషి వెజిటేరియన్ గానే ఉండాలి ఓకే ఓకే కెనాట్ కిల్ అయితే ప్రభుజీ ఇది సృష్టికి విరుద్ధం అయినప్పుడు భగవంతుడు ఎందుకు దీన్ని ఆపలేకపోతున్నాడు మరి అయితే ఇది తినొచ్చు ఆ జంతువులు పుట్టిందే మానవులు తినటానికి భగవంతుడు ఆపట్లేదు అని మీరు అన్నారు కదా కానీ భగవంతుడు తిను అని ఎక్కడైనా చెప్పాడా లేదు ఏదైనా ఇప్పుడు ఒక మేక పుట్టాక ఆ ఇది వీడు తినడానికి అని దానిపైన స్టాంప్ వేసే పంపించాడ మనకి లేదు కదా ఎందుకు ప్లస్ ఈ మనిషి కూడా ఎందుకు సెలెక్టివ్ గా ఉన్నాడు నేను మేకనే తింటా కోడి కుక్కను ఎందుకు తినావు నువ్వు ఈ పెంచుకునే కుక్కకి ఇంకా బయట ఉండే మేకకి ఏంటి డిఫరెన్స్ కొంతమంది డాగ్ లవర్స్ ఉంటారు మీరు చూసిన కన్నా మున్నా చున్న అని ఇలా కుక్కని ఇలా పట్టుకొని అలా పట్టుకొని కుక్కకి ఏమైనా అయితే వాళ్ళు లేటం అవి అరే ఆ కుక్కకి ఎంతైతే ప్రాణం ఉందో ఆ మేకకి కూడా అంతే ప్రాణం ఉంది ఏమన్నా మేకలో తక్కువ ప్రాణం ఉందా చెప్పండి లేదు మరి ఎందుకు మనం ఆ డిఫరెన్షియేషన్ చేస్తున్నాం భగవంతుడి నీకు తినాలి అని చెప్పలేదు కాబట్టి భగవంతుడి నీకు తినద్దు అని కూడా వచ్చి చెప్పడు శాస్త్రం అన్నీ చెప్పింది ఓకే మద్యం పాణం శ్రియ సూన యత అధర్మశ్చ చతుర్విధం భాగవత చెప్పింది ఈ విషయం నాలుగు విషయాలు తప్పు వ్యభిచారము మాంసాహారాన్ని స్వీకరించటం జూదమాడటం తర్వాత మాదక ద్రవ్యాలు సిగరెట్ మందు గుట్కా మానిక్ చంద్ ఇవన్నీ వేసుకుంటారు కదండి ఇవన్నీ ఈ నాలుగు అధర్మము అని శాస్త్రం క్లియర్ గా ఓకే కాబట్టి ఈ నాలుగు మనం దూరం పెట్టాలి అప్పుడే మనం మనిషి అవుతాం తప్పు పాపం పాపం కాదు మీరు మీరు మనం ఇక్కడ ఏవేవైతే చేస్తామో మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయాక మనల్ని కూడా అలానే చేస్తారు దానికి సిద్ధము అని అంటే మన ఇష్టం ఇంకా చాలా మంది అంటారు ఆ చూసుకుందాంలే ఏదైతే అది అలాంటి మూర్ఖులకి మనం ఇంకేం చెప్తామండి సో ఒక గుర్రాన్ని నీటి వరకు తీసుకెళ్ళటం గాని నీటిని తాగించలేం కదా మన ప్రయత్నం మంచి విషయాలు పది మందికి చెప్పటము అంతేకాని ఎవరిని మనం గొంతు పట్టుకొని ఇది చేయించలేం అనమాట వాళ్ళ జీవితంలో వాళ్ళ వాళ్ళకి ఆ అనుభవము ఆ మానసిక మెచ్యూరిటీ తర్వాత ఆ పరిపక్వత అనేది వాళ్ళకి ఉండాలి అయితే ప్రభుజీ చాలా మంది ఎక్కువగా భగవంతుని ఆరాధనలో ఆధ్యాత్మిక మార్గంలో ఉంటూ ఉంటారు యథావిధిగా నాన్ వెజ్ అవన్నీ తీసుకుంటూ ఉంటారు అలాంటి వాళ్ళు చేసే ఆధ్యాత్మికత నాన్ వెజిటేరియన్ రెండు ఒక దాటిలోకి రావు రావు నాన్ వెజిటేరియన్ ఆధ్యాత్మికం అవ్వలేడు ఆధ్యాత్మికంగా వెళ్లే వ్యక్తి నాన్ వెజిటేరియన్ తినలేడు ఓకే పూజలు పునస్కారాలు వేరే విషయం అండి పూజలు పునస్కారాలు చేస్తూ నువ్వు నాన్ వెజ్ అది వేరే విషయం కానీ ఆధ్యాత్మికత అనేసరికి భగవంతుడు ఏంటి భగవంతుడు ఏం చెప్పాడు అని అర్థం చేసుకోవటం ఆధ్యాత్మికత ఓకే భగవంతుడు నన్ను ఎలా జీవించమని చెప్పాడో అర్థం చేసుకొని జీవించటం ఆధ్యాత్మికత మనం వంద పూజలు చేయి పునస్కారాలు చేసుకొని ఏదైనా చేసుకోండి కానీ భగవంతుడు జీవించమన్న జీవిన విధానాన్ని మనం ఆచరించకపోతే హీ విల్ నాట్ కేర్ ఫర్ అస్ ఇప్పుడు చూడండి మీకు మీ పిల్లలు ఉన్నారు మీరు చెప్పిన మాట వినటం మీకు ముఖ్యమా మీరు చెప్పిన విధంగా వాళ్ళు ఉండటం మీకు ముఖ్యమా లేదా మీరు చెప్పిన విషయాలు ఏమీ పాటించకుండా బయటికెళ్ళి మా అమ్మ ఇంత గొప్పది మా అమ్మ అంత గొప్పది మీ మీ ఫోటో పెట్టుకుని రూమ్లో రోజు పొద్దున్న ఆగారభత్తలు తిప్పేసి ఆరతలు పెట్టేసి మీకు పెద్ద పెద్ద మాలలు వేయటం ముఖ్యమా మీరు చెప్పండి ఏది మీకు సంతోషాన్ని ఇస్తుంది చెప్పిన మాట ఆచరిస్తే అంతే కదా చెప్పిన మాట ఆచరించి మీరు పెద్దగా ఏం చేయకపోయినా మీరు ఆనందంగానే ఉంటారు కదా అన్నా చదువుకో మంచిగా ఉండు పది మందితో మంచి చేయి నువ్వు ఎప్పుడు బాగుండాలి అది మీరు చెప్పిన విధానాన్ని వాళ్ళు ఫాలో అవుతాయి కదా అదే ఆధ్యాత్మికత అంటే భగవంతుడు ఏం చెప్పాలనుకుంటున్నారో తెలుసుకొని దాన్ని ఫాలో అవ్వటం ఆధ్యాత్మికత భగవంతుడు ఫోటోలు పెట్టి ఓ ఓ అని తిప్పేట ఆధ్యాత్మికత కాదు ఎప్పుడు వరకు మనం ఆయన మార్గాన్ని ఫాలో అవ్వకపోయినంత వరకు ఒక్కసారి మనం ఆయన చెప్పే విధానాన్ని ఫాలో అవుతూ మిమ్మల్ని ప్రేమతో ఇప్పుడు చూడండి మీ పిల్లలు మీరు చెప్పిన విషయాలు అన్ని మంచిగా విని మీ పుట్టిన రోజు రోజు ఒక ఒక గ్రీటింగ్ కార్డ్ చేసి మీకు చాలా సేపు కష్టపడి ఒక గ్రీటింగ్ కార్డ్ చేసి ఇచ్చారనుకోండి మీకు ఎంత సంతోషం ఇస్తుంది అది మా పిల్లలు ఎంత బంగారు నేను చెప్పింది అన్ని మాటలు వింటారు నాకు ఇంత ప్రేమ గ్రీటింగ్ కార్డ్ తీసుకొచ్చారనిపిస్తుందా అలానే భగవంతుడి కూడా మనం ఎప్పుడైతే ఆయన మాటలు విని ఆయన ఆరాధన చేస్తామో ఇప్పుడు ఆయనకు అంత సంతోషం వస్తుంది మీ మాటలు ఎప్పుడు వినకుండా మిమ్మల్ని ఎప్పుడు పట్టించుకోకుండా బర్త్డే కి మాత్రం పెద్ద గిఫ్ట్ తీసుకొచ్చాయి ఏంది ఈ గిఫ్ట్ ఎవరే కానీ ఎవరు అడిగారు నిన్ను అని అంటారు అంతే కదా అలానే భగవంతుడు మన పూజలు కూడా అలానే అనిపిస్తాయి ఇది ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం అంతే కదా అయితే ప్రభుజీ పిల్లల టాపిక్ వచ్చింది కాబట్టి నేటి బాలలే రేపటి పౌరులు అంటారు అయితే అటువంటి పిల్లల్ని మనం పెంచే విధానము కరెక్ట్ గా ఉండకపోవడం వల్ల ఆ అంటే ప్రభావం పడుతుందా లేదంటే విద్యా వ్యవస్థ ప్రభావం ఏమైనా ఉంటుందా ప్రభుజీ అన్ని ప్రభావం మనం పెంచే విధానం విద్యా వ్యవస్థ టీచర్లు మీడియా వాళ్ళు చూపించేవి వాళ్ళు ఉండే ఫ్రెండ్స్ అన్నింటిని ప్రభావం ఉంటుంది ఇక్కడ అన్నీ కూడా జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు అన్నిటిని మార్చేయాలేం కదండి మన వంతు మన మార్పు మనతోటి ప్రారంభం అవ్వాలి కాబట్టి ఇప్పుడు చూడండి అందరి పిల్లలకి హాలిడేస్ టైం ఇప్పుడు మీ హాలిడేస్ లో మీ పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు ఎన్నో మంచి ఆ మంచి ఆధ్యాత్మిక కేంద్రములలో సేవా మాధ్యమంగా సమ్మర్ క్యాంప్స్ జరుగుతున్నాయి మన ఇస్కాన్ హైదరాబాద్లో సమ్మర్ క్యాంప్స్ చేస్తున్నారు మేము ఆదిలాబాద్లో రేపు సమ్మర్ క్యాంప్ చేస్తున్నాం పిల్లలకి కనీసం సెలవులు వచ్చినప్పుడైనా మంచిగా సేవ చేసుకునే ఒక అవకాశాన్ని ఇవ్వండి గోశాలకు తీసుకెళ్ళండి శ్లోకాలు నేర్పించండి మ్యూజిక్ మన క్లాసికల్ మ్యూజిక్ నేర్పించండి క్లాసికల్ డాన్స్ నేర్పించండి మన కల్చర్కి ఎంత దగ్గరగా మనకి సమయం ఉన్నప్పుడు ఇప్పుడు స్కూల్ ఉన్నప్పుడల్లా అంటే కష్టం అయ్యే కానీ ఎట్లీస్ట్ ఫెస్టివల్స్ టైంలలో మనకి ఇలా సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడు వింటర్ వెకేషన్స్ వచ్చినప్పుడు మనం ఏదైనా మంచి ఆధ్యాత్మిక ప్రదేశానికి తీసుకెళ్ళటం అక్కడ ఉండే మంచి వ్యక్తులతో కల్పించటం మాట్లాడించడం వాళ్ళకి కల్చర్ని ఇంట్రడ్యూస్ చేయటం ఇలా కానీ మనం మన శక్తియుతంగా మనం ప్రయత్నించి ఇప్పుడు చూడండి వీ కెన్ డూ అవర్ బెస్ట్ దాని తర్వాత ఇంకా వాడికి జీవితంలో ఏం చేసుకుంటారో అనేది వాళ్ళ ఇష్టం కానీ మనము ఇవ్వకపోతే మన తప్పు అవుతుంది వాట్ వియర్ సెయింగ్ ఇస్ అందరు పేరెంట్స్ కూడా మీ వైపు నుంచి మీరు ప్రయత్నం చేయండి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చాయి మంచి ఆధ్యాత్మికంగా అలానే విశేషాలు అన్నీ కూడా నేర్పించేటట్టుగా మంచి విశేషాలు నేర్పించండి మ్యూజిక్లో మంచి విశేషాలు డాన్స్లో మంచి విశేషాలు శ్లోకాల్లో మంచి విశేషాలు అన్నిట్లో మంచి ఉంది ఆ మంచిని నేర్పించండి అని చెప్తున్నాను అంతే ఓకే కాబట్టి సమయం ఉన్నప్పుడు పిల్లల్ని ఎంగేజ్ చేయాలండి పిల్లలకి ఫ్రీ టైం ఇస్తే వాళ్ళు పాడైపోతారు కాబట్టి మీకు సమయం ఉన్నప్పుడు మీరు కానీ హాలిడేస్లో వాళ్ళని ఎంగేజ్ చేయలేదు అనుకోండి ఫోన్ కడిక్ట్ అయిపోతారు టీవీ కడిక్ట్ అయిపోతారు తర్వాత టెలివిజన్ కడిక్ట్ అయిపోతారు ఇవన్నీ మనకి వద్దు అన్నప్పుడు వాళ్ళని మార్నింగ్ టిల్ నైట్ స్కిల్స్ లో ఎంగేజ్ చేయండి స్విమ్మింగ్ నేర్పించండి ఇన్స్ట్రుమెంట్స్ నేర్పించండి కి తీసుకెళ్ళండి బయట ఎంత వీలైతే అంత మనం ఉంచడానికి ప్రయత్నం చేయాలి మీరు బయట ఉండాలి మీరు ఫోన్ పట్టుకొని కూర్చున్నారు అనుకోండి వాడు ఫోన్ పట్టుకొని కూర్చుంటాడు కాబట్టి లెట్ అస్ ఆల్ యూస్ దిస్ టైమ్ నైస్లీ సమయం మనకి ఏదైతే ఉందో దాన్ని బాగా యూజ్ చేసుకొని పిల్లల్ని ఒక మంచి ట్రాక్లో పెట్టేటట్టుగా మనం ముందుకు తీసుకెళ్ళాలి మీ అందరికీ మంచి వేసవి సెలవులలో మంచి ఆధ్యాత్మిక మార్గం వైపు మీరు నడుస్తూ మీ పిల్లల్ని నడిపిస్తున్నారు నడిపిస్తారు అని భావిస్తూ హరే కృష్ణ థ్యాంక్ యూ ప్రభుజీ నిజంగా మీరు చెప్పినవన్నీ వింటుంటే నిజంగా ఇదంతా నిజమే కదా ఎందుకు ఎక్కడ మిస్ అవుతున్నాం అందరం ఇవన్నీ పాటించడంలో అనిపిస్తోంది ప్రభుజీ ప్రతి ఒక్కరికి కూడా అలా అనిపించాలనే కోరుకుందాం మార్పు మొదలవ్వాలనే కోరుకుందాం ప్రభుజీ చాలా మంచి విషయాలు తెలియజేశారు థ్యాంక్ యూ ప్రభుజీ కృష్ణ హరే కృష్ణ ప్రభుజీ